హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రంలోని రైతులందరికీ అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులు రైతుల ఖాతాల్లోనైతే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారు ఈ అమౌంట్, అయితే ఏ రైతులకు ఈ అమౌంట్ వస్తుంది, ఈ అమౌంట్ రావాలంటే రైతులు చేయాల్సిన పని ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే pm kisan Samman Nidhi పథకం కింద రైతులకు 3 విడతల్లో 6,000 రూపాయలు సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. అయితే ఈ 6,000 రూపాయలు అందరికీ రావట్లేదు. అయితే ఈ 6,000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా రైతులు ఒక పని అయితే చేయాల్సి ఉంటుంది. అదే ఈకేవైసీ. ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే జమ చేస్తారు. మనకు 19వ విడత డబ్బులు అయితే ఈ సంవత్సరం ఫిబ్రవరిలో జమ చేయడం అయితే జరిగింది. అయితే ఆ డబ్బులు ఎవరైనా రాని వారు ఉంటే అసలు ఎందుకు రాలనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేరో వాళ్ళకైతే ఈ అమౌంట్ రాలేదు. అలాగే ఒకే ఇంట్లో ఇద్దరు అప్లై చేసి ఉంటే ఒకే ఇంట్లో ఇద్దరు అప్లై చేసిన వాళ్ళకు ఒకరికి మాత్రమే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రావడం అనేది జరిగింది. సో ఇంకా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే వెంటనే కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఈ నెల 20 తారీఖు తర్వాత ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 20 విడత డబ్బులను అయితే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. కాబట్టి ఆలోపు ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వాళ్ళు ఉంటే వాళ్ళు వెంటనే ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి.